Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కంది కాయ టమాటో కర్రీ. కంది కాయ టమాటో కర్రీ చాలా బాగుంటుందండి. నేను ముప్పావు కప్పు కంది గింజల్ని తీసుకున్నాను. ఈ కంది టమాటో కాంబినేషన్ చాలా బాగుంటుంది. మరి ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసుకోవాలి. 2 సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఆనియన్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని కొంచెం ఆనియన్ అనేది గోలిన తర్వాత 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. 1 స్పూన్ పసుపు తీసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మనం ఇందాక చుంచి పెట్టుకున్న కంది గింజల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మంచిగా ఆయిల్లో గోలనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. 2 మినిట్స్ తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పైన క్యాప్ పెట్టుకొని అందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనకు కర్రీ అనేది గ్రేవీగా రావాలి కదండి, అందుకే అలా వాటర్ పెట్టుకుంటే కర్రీ అనేది మంచి గ్రేవీగా వస్తుంది. అప్పుడు మనకు కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. 7 to 8 minutes ఉడికించాలి. చూడండి ఫ్రెండ్స్, 7 to 8 minutes తర్వాత కర్రీ అనేది చక్కగా ఉడికింది. టమాటా ముక్క కూడా మంచిగా ఉడికింది. ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. నాకు 7 మినిట్స్ పట్టిందండి ఉడకనికి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇందాకే మనం సాల్ట్ వేసాము, అది చూసుకొని వేసుకోవాలి. సో నేను 1 స్పూన్ సాల్టే వేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలి.
మనకు Tomato curry అంటే కొంచెం గ్రేవీ ఉండాలి కదండి. సో గ్రేవీ కోసం మనం ఇందాక పైన పెట్టిన వాటర్ హీట్గా ఉంటుంది కదా, అవే కొన్ని వేసుకోవాలి. కొన్ని అంటే కొన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ క్వాంటిటీ అనేది ఎంత ఉందో ఇంత ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. చివరగా కొత్తిమీర వేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, మనకు Tomato kandikaya curry ready అయిపోయింది. చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. కందికాయ టమాటో కర్రీ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఈ రెసిపీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సూపర్ డూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. మీకు ఇలాంటి మరెన్నో రెసిపీస్ కావాలి అనుకుంటే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching.